Red book red book red book China రాజ్యాంగంలో భయంకరమైన హింస భారత్ కూటమికి పాకుతుందా ఎర్రజాడ్యం మూర్ఖుల అధికార పాలనలో ఇండియన్ అంబెడ్కర్ రాజ్యాంగంని నిర్మూలన చేస్తే చైనా అమెరికా ఒకటే అవుతుంది భరత్ దేశం కూడా ఉగ్రవాద నియంతలలో ఒక దేశం మారుతుంది అడుగడుక్కుకి రోజూ యుద్ధమే అప్పుడు ఇజ్రాయేల్ హింసాయుత నరమేధ దేశాలుగా జంబూ ఖండ ఆర్యవర్తన మంత్రం మల్లివేస్తుండు పైన బ్రాహ్మణవాడు పాపం తెగ ఉవ్విళ్ళు ఊరుతున్నారు సూద్ర జాతి పదవి ఎలికులు పాపం పరదేశీ బ్రాహ్మణ సూద్ర జాతి బానిసలు ఎర్రోళ్ల రెడ్ బుక్ తెల్లోళ్ల ఆర్య మనుస్మృతి ఒకటే కానుందా? ప్రతి ఒక్కడు రెడ్ బుక్ అంటున్నాడు అయితే చూడండి వాటి వాటి క్రూరమైన కఠిన శిక్షలు. ప్రతి ఒక్కడు రెడ్ బుక్ అంటున్నాడు అయితే చూడండి చూస్తున్నారుగా వాటి వాటి క్రూరమైన నోటితో చెప్పలేని చేతితో వ్రాయలేని భయంకరమైన ఘోరాతి ఘోరమైన కఠిన శిక్షలు. ఇలాంటి మరెన్నో శిక్షలు అన్నీ మతోన్మాద దేశాలలో అమలు జరిగి ఉన్నాయి. ఇంకా చాలా ఊహాకే అందని రెడ్ బుక్ చైనా అధికారిక నేరాలు ఉన్నాయి. వద్దు చెప్పవద్దు అని ఎవరు అయినా అంటే నెక్స్ట్ వీడియో ఉండదు. హింస ఒక అక్షరంలో కూడా వ్రాయని నేను తప్పక ఈ వీడియో చేసిన భరించని లేని బాధగానే భరత్ హిందూ దౌర్భాగ్యుల దుస్థితి చూసి భారత హిందూ దౌర్భాగ్యుల దురాక్రమణలు దుస్థితి చూసి కులములన్నీ నశించును మతములు మాసిపోవును కులోన్మాద నగరాలు ఎక్కడ ఉంటాయి అప్పుడు కుటుంబం వ్యవస్థని నాశనం చేస్తున్న దుర్గలతో చేతులు కలిపిన పరమ నీచులు జాగ్రత్త. అంబేడ్కర్ని అర్థంతో చదవండి.